నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మంచి కలెక్షన్ తీసుకొచ్చాము. అవేంటో ఒక్కొక్కటే చూసేద్దాం. అందులో వెరైటీస్ ఏంటంటే ముందు మనము రా సిల్క్లో చూద్దామండి. రా సిల్క్లో ఏంటంటే మంచి బాందిని ప్రింట్లో వచ్చింది, చాలా చాలా బాగుంది కలెక్షను. అలాగే ఇంకొక వెరైటీ బయలు సిల్క్ అని ఒక వెరైటీ ఉందండి, చాలా స్మూత్గా ఉంది. ఈ రెండు వెరైటీస్ కూడా మనకి సమ్మర్లో చాలా చాలా మనకి యూజ్ఫుల్గా ఉంటుంది. జనరల్గా సిల్క్ అనేటప్పటికీ సమ్మర్ టైంలో అంత యూజ్ కాదనుకుంటారు, కానీ ఇవి ఈ రా సిల్క్ అనేది ఏంటంటే కాస్త రా పట్టు అంటే పచ్చి అంటే కూల్ వాటర్తో దీన్ని డైయింగ్ చేస్తారు కాబట్టి ఇవి I cloth ఏంటంటే మనకి కాటన్ లెక్క చాలా చాలా బాగుంటుంది. సో మనకి ఈ టైంలో కూడా సమ్మర్ టైంలో కూడా ఈ క్లాత్ యూజ్ చేసుకోవచ్చు. జర్నీస్కి, టెంపుల్కి వాటికి చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇందులో ప్రతి మనం చూపించేటువంటి ప్రతి శారీ ఏదైనా మీకు నచ్చినట్టయితే శారీ మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించి శారీ అవైలబుల్ ఉందా లేదా అని ఒకసారి ఎంక్వైరీ చేయగలరు. అలాగే మీకు శారీ నచ్చినట్టయితే ఫోన్పే, గూగుల్ పే ద్వారా మాకు అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు పే చేసిన ఈవినింగ్ లోపే మీకు శారీ కొరియర్ స్లిప్ పెట్టడం జరుగుతుందండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ముందుగా మనము రా సిల్క్లో బాందిని ప్రింట్ అండి. ఒక మంచి బాందిని ప్రింట్ వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది వెరైటీస్. క్లాత్ మొత్తం శారీ మొత్తం కూడా ఈ బాందిని ప్రింట్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. టోటల్గా మనకి శారీ మొత్తం కూడా ఫుల్ ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. ఒక క్రాస్ డిజైన్ వస్తుందండి. ఇలాగ ఒక లీఫ్ లాగా ఇట్లా క్రాస్గా వస్తుంది. ఒక డిజైన్ ఏంటంటే ఒక క్రాస్గా వస్తుంది, మళ్ళీ ఒక లీఫ్ లాగా ఇటు క్రాస్, మొత్తం టోటల్గా లీవ్ ఒక డిజైను ఒక లీఫ్లో కూడా క్రాస్ డిజైన్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేస్తే మనకి ఇది ఎలా ఉంటే ఏంటది అర్థమవుతుంది. ఇట్లా వస్తుందండి టోటల్ మనకి. సరే, ఎంత బాగుందో, చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మనకి ఈ సమ్మర్లో చాలా చాలా ఈజీగా ఉంటుంది. చాలా చాలా లైట్ వెయిట్, టెంపుల్స్కి, జర్నీస్కి వాటికి చాలా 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 గ్రాండ్గా ఉంటుంది. సరే, ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు పార్ట్ ఉండేది, టోటల్గా పళ్ళు పార్ట్ ఇది. ఇక బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి మనకి ఇలా వస్తుంది శారీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, ఒక చిన్న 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 స్మాల్ బూటీ టైప్ వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ, ఎవరైనా ఈజీగా క్యారీ చేయొచ్చు.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇంత బ్యూటిఫుల్ శారీ కేవలం లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఈ శారీ నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరండి. చాలా చాలా గ్రాండ్గా ఉంది. ఇందులో మనం కలర్ చూద్దాం. First colour, second colour and third colour. టోటల్గా మనకి ఈ మోడల్లో త్రీ కలర్స్ ఉన్నాయి. చాలా చాలా గ్రాండ్గా ఉన్నాయి. కేవలం లెవెన్ హండ్రెడ్ రూపీసేనండి ఇంత గ్రాండ్ కలిగిన శారీస్. ఈ శారీస్ మీకు నచ్చినట్టయితే బుక్ చేసుకోగలరు. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూద్దాం. మనకు సెకండ్ వెరైటీ ఇది వచ్చేటప్పటికి బైలు సిల్క్ అండి. శారీ మొత్తం కూడా ఈ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. టోటల్గా మనకు ఒక జరీ బార్డర్ వస్తుందండి. జరీ బార్డర్కి వచ్చి ఒక జరీ మన బార్డర్లు కూడా పైన ఒక టెంపుల్ బార్డర్ ఇచ్చాడు అనమాట. జరీ బార్డర్కి చాలా చాలా గ్రాండ్గా ఉంది శారీ. లైట్ వెయిట్ ఉంటుంది. టోటల్గా ఈరోజు మనకి అన్ని ప్రింటెడ్ వెరైటీస్ అనమాట. చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. మనం పళ్ళు పార్ట్ చూద్దాం. ఇది పళ్ళు పార్ట్ అండి. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, చాలా చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు పార్ట్. ఇంకా మనం బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. బ్లౌజు చాలా చాలా గ్రాండ్గా ఉంది బ్లౌజ్ కూడా. ఇంకా శారీ మొత్తం మనకి ఓవరాల్గా ఇలా ఉంటుంది. మనకి కింద బార్డరు పై బార్డర్కు ఒకసారి చూద్దాం మనం. కిందకు వచ్చేటప్పటికి మనకి ఒక ఫైవ్ ఇంచ్ బార్డర్ వస్తుందండి. పైకి వచ్చేటప్పటికి మనకి మనకి ఇందులో కలర్స్ అండి. ఒక్కొక్కటి చూసేద్దాం. చాలా చాలా బాగున్నాయి కలర్స్. కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమేనండి. ఇంత గ్రాండ్ కలిగిన శారీస్ చాలా చాలా గ్రాండ్గా ఉన్నాయి. Third colour and fourth colour and fifth colour. So ఇది వేరే డిజైన్ అనుకోవద్దండి, సేమ్ ఇవన్నీ ఒకే డిజైను. ఇందులో ఏంటంటే రెండు వెరైటీస్ తెప్పించాము. ఇందులో త్రీ కలర్స్ అయిపోయింది, వన్ కలర్ ఉందన్నమాట. సేమ్ ఒకటే అనమాట. ఈ ప్రింట్ వేరే, ఈ ప్రింట్ వేరే, క్లాత్ డిజైన్ బార్డర్స్ అన్నీ కూడా బార్డర్ చేంజ్ అండి. ఈ ప్రింట్ వేరే అనమాట, క్లాత్ అయితే ఒకటేను. ఈ శారీస్ ఏదైనా నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరు. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూద్దాం.
మంచి మనకి రా సిల్క్లోనే ఇంకొక వెరైటీ అండి. ఇందులో మనకి ఒక మొత్తం వచ్చి బాందిని ప్రింట్ అనమాట. క్లాత్ చాలా చాలా బాగుంటుంది. ప్రింట్ డిఫరెంట్. ఇది ఫస్ట్ చూపించాం కదా, అందులో కొంచెం మెయిన్ బెస్ట్ క్వాలిటీ అనమాట. రేటు దానికి దీనికి ఒక టూ హండ్రెడ్ డిఫరెంట్ ఉంటుందండి, కేవలం టూ హండ్రెడేను. మనకి ఇది పళ్ళు పార్ట్ అండి. అది మనకి ఒక శారీకి ఒక శారీకి లాస్ట్ మనకి కుచ్చుళ్ళు అనమాట, టజల్స్ అనమాట. టజల్స్ కూడా మనకి బయట ఎవరికి దీనికి కట్టించాలంటే ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. సో వీటికి ఆ ప్రాబ్లం కూడా లేదు, టజల్స్ కూడా కట్టేస్తారు. ఇక శారీ మొత్తం కూడా మనకి టోటల్ ప్రింట్ ఇలాగే ఉంటుంది. ఆల్ ఓవరు చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇక మనకి ఇది బ్లౌజ్ అండి, చూసారా, ఇది శారీ అనమాట. ఇది బ్లౌజు చాలా చాలా గ్రాండ్గా ఉంది. బ్లౌజు చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మొత్తం చాలా కంఫర్ట్గా ఉంటుంది. కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ఈ శారీ. మనకి బార్డర్ విషయానికి వస్తే శారీ మొత్తం ఇచ్చేటప్పటికి ఇది కింద బార్డర్ అండి, ఇది పై బార్డరు. సేమ్ రెండు బార్డర్లు ఒకలాగే ఉంటాయి. సో లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మొత్తం కూడా టోటల్ ప్రింట్ ఇలాగే ఉంటుంది. ఈ శారీస్ నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరు. చాలా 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 లైట్ వెయిట్ గ్రాండ్గా ఉన్నాయి. ఇందులో మనము కలర్ చూద్దాం. First colour and second colour. ఈ మోడల్లో టూ కలర్స్ ఉన్నాయండి. కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ శారీస్ నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరండి. ఇవాళ వీడియోలో ఇవ్వండి. నెక్స్ట్ మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తారండి. నమస్తే.